రేపు గ్రామ పంచాయతీలు ఇవ్వండి, అందరికీ కూడా ఎంతమంది అన్నది గ్రామ సభలో చదివి వినిపించారు. అలా 107 మంది స్థలం ఉన్నది మేము ఇల్లు కట్టుకుంటామని వచ్చింది. కొంతమంది మాకు ఆబ్జెక్షన్ చెప్పారు, మాకు స్థలం ఉంది, మా పేరు రాలేదు, మేము ఎలిజిబుల్ అని వస్తే అలా కూడా మేము వెరిఫై చేసి ఇంకో 21 మందిని అలా యాడ్ చేయడం జరిగింది. ఆ పేర్లు ఈ పేర్లు అన్నీ చదువుతాయి. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా గనుల జ్యోతి, దాసరి రాజు, పయ్యావుల మౌనిక, గన్నారం పద్మ, తడిసిన సంధ్య, దాసరి దినేష్ కుమార్, ఎర్ర అరుణ, దర్శనం పోచమల్ల, అమరగొండ కొమరవ్వ, బీనవేణి నీరజ, కుడుముల శ్యామల, జరిపోతుల కుమారి, ధనుల ఎల్లవ్వ, వర్కోలు నాగలక్ష్మి, దాసరి దేవవ్వ, తడిసిన లక్ష్మి, తడిసిన మల్లవ్వ, తడిసిన వెంకటేష్ తార, చింతల సౌజన్య, భర్త పేరు ఎల్లయ్య, ఒక లక్ష్మి భర్త పేరు రాజయ్య, ఎర్ర భూమవ్వ, పోతరాజు ఉమ, పోతరాజు ఎల్లవ్వ, అక్కనపల్లి సరస్వతి, అక్కనపల్లి నర్సవ్వ, గుల్లపల్లి కనకవ్వ, నీలం శివ అఖిల, తడిసిన లత, వినవేని సుజాత, దాసరి స్వప్న, కూన విజయ, పోతరాజు పోచవ్వ, పూల మహేశ్వరి, అక్కనపల్లి అన్నయ్య, తడిసిన శిరీష, తడిసిన సాహితి, పయ్యావుల కనకవ్వ, పయ్యావుల ముత్తయ్య, తడిసిన లక్ష్మి, జోగు లక్ష్మి. మొన్న మా పేర్లు లేవు అన్న వాళ్ళది ఇంకొక 21 మందిని యాడ్ చేసినాము. వాళ్ళ పేర్లు ఎర్ర లావణ్య, ఉమ్మరవేణి కనకవ్వ, ఆసరవేణి భూమి, తడిసిన భాగ్యలక్ష్మి, బత్తిని
ఆత్మీయ భరోసా ఇవన్నీ వస్తున్నాయి. ఇంకా అందరూ వినియోగించుకోండి.
ఒక్క నిమిషం.
పయ్యావుల మౌనిక.
గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ 4 ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్లో మనం ఇల్లంతకుంట మండలం సిరికొండ గ్రామంలో విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నదో ఈ లబ్ధిదారులకు అందరూ కూడా ఈరోజు మంజూరు పత్రాలను ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇందిరమ్మ హౌజెస్ ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులకు 128 మందికి లబ్ధిదారులకు మనము మంజూరు పత్రాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆత్మీయ భరోసాకు వచ్చేసి 21 లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులకు అర్హులైనటువంటి వారికి 22 మందికి మనం మంజూరు పత్రాలను జారీ చేయడం జరిగింది. మరియు రైతు భరోసా కింద 354 మందికి రైతులకు రైతు భరోసా కింద మనకు మంజూరు పత్రాలను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.